నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చాలా అద్భుతంగా ఈ ప్రభుత్వం పైన లోతుగా అవగాహన చేసి ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ని ఈ రోజున ఏ విధంగా ఒక అంధకారంలో తీసుకెళ్తోందంటే ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసాం మనం ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ రోజుకి. రేపటి రోజు ఎక్కడికి వెళ్తాం చెప్పండి? ఏ బ్యాంక్ ఇస్తుంది రుణం మనకి? మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామంటే ఇమ్మీడియట్గా వాళ్ళందరూ ప్రశ్నించేది రుణాల కోసం వచ్చారా మీరని. ఎవరి మీద పడుతుంది ఆ భారం? ప్రజల మీద, సామాన్యుల పైన. ఈరోజు మీరు కరెంటు ఛార్జీలు మూడు వందల రూపాయలు కాస్త ఐదు వందల రూపాయలు ఎందుకైనాయి? ఆరు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు ఎందుకైనాయి మీకు కరెంట్ ఛార్జీలు? ఎందుకంటే ఈ మహానుభావుడు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకుని తాకట్టు పెట్టాడు కాబట్టి ఈరోజు సామాన్యులకి దుస్థితి వస్తుంది. ఈ రోజున వెనుక ఏ రాష్ట్రం కన్నా మనం కింద ఉండకూడదో ఆ స్థానానికి తీసుకెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అన్న మాటల్లో మనందరం కూడా ఒక బాధ్యత తీసుకోవాలి. మీరందరే కాదు, పార్టీలు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే రేపటి రోజు ఎవరు వస్తారో ప్రభుత్వంలో, జనసేన పార్టీ వస్తుంది ప్రభుత్వంలో. కానీ ఏం చేయాలి మరి? ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన తర్వాత మనందరం కూడా ఆలోచించాలి. వ్యవస్థను నిర్వీర్యం చేసి అంధకారంలోకి తోస్తున్నప్పుడు ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా కలిసి దీనిపైన ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ విధంగా పరిపాలన చేస్తుంటే ప్రతి రైతుకి, ప్రతి మహిళకి, ప్రతి యువకుడికి భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మన గళాన్ని.